Welcome to NamastheTelangana. Aadhaar సర్వీసుల కోసం ఎవరైనా ఆపరేటర్లు ఎక్కువ ఫీజులు వసూలు చేస్తే ఆ ఆపరేటర్ని సస్పెండ్ చేయడంతో పాటు వారిని నియమించిన రిజిస్టార్కు యాభై వేల రూపాయలు జరిమానా విధించనున్నట్లు IT మంత్రిత్వ శాఖ పార్లమెంటుకు తెలిపింది. బయోమెట్రిక్, డెమోగ్రాఫర్ వివరాల అప్డేట్తో సహా ఆధార్ సర్వీసులకు సంబంధించి అదనంగా ఛార్జీలు వసూలు చేయవద్దని భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ UIDAI Aadhaar ఆపరేటర్లందరినీ కోరిందని ఎలక్ట్రానిక్స్ IT శాఖ సహాయ మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ లోక్సభకు ఇచ్చిన రాతపూర్వక సమాధానంలో తెలిపారు. ఎవరైనా అదనంగా ఫీజులు వసూలు చేస్తే ఉడాయికి ఈమెయిల్ లేదంటే toll free number one nine four seven కి కాల్ చేసి ఫిర్యాదు చేయవచ్చని చెప్పారు. ఈ ఏడాది నవంబర్ వరకు public grievance redressal and monitoring సిస్టంపై కేంద్ర ప్రభుత్వానికి పంతొమ్మిది పాయింట్ నాలుగు ఐదు లక్షల ఫిర్యాదులు అందాయని, వీటిలో దాదాపు పంతొమ్మిది పాయింట్ ఆరు సున్నా లక్షల ఫిర్యాదులను పరిష్కరించినట్లు మంత్రి తెలిపారు. ఇదిలా ఉండగా తపాలా వ్యవస్థలో సమూల మార్పులు తీసుకురానున్నట్లు కేంద్రం తెలిపింది. ఈ మేరకు బిల్లును బుధవారం లోక్సభలో ప్రవేశపెట్టింది. ఈ బిల్లులోని నిబంధనలు ప్రైవేటు కొరియర్ కంపెనీలకు ప్రయోజనం చేకూరుస్తాయని దీనిని వ్యతిరేకించిన ప్రతిపక్షాలు ఆరోపించాయి. అయితే పోస్టాఫీసుల పరిధిని విస్తరించేందుకు సమూల మార్పులు అవసరమని కేంద్రం పేర్కొంది. అవసాన దశలో ఉన్న పోస్టల్ వ్యవస్థకు మోదీ ప్రభుత్వం కొత్త జీవం పోసిందని బీజేపీ ఎంపీ తపీర్ గావో పేర్కొన్నారు. మోదీ ప్రభుత్వం కంటే ముందు దేశంలో పోస్టాఫీసులు ఒకదాని తర్వాత ఒకటి మూతపడేవన్నారు. తొమ్మిదేళ్లలో ఆరు వేలకు పైగా శాఖలు ప్రారంభించినట్లు చెప్పారు.